యూరియా కోసం ఉదయం నుంచి పడిగాపులు కాస్తూ రైతుల అవస్థలు హన్మకొండ జిల్లా పరకల వ్యవసాయ మార్కెట్లో యూరియా చెప్పులను క్యూ లైన్లో పెట్టి రైతులు అవస్థలు పొలం పనులు వదులుకొని రోజంతా తిప్పులు పడితే రెండు యూరియా బస్తాలే ఇస్తున్నారని రైతులు మహిళా రైతులు ఆవేదన చెందుతున్నారు ஏ டைமிங் வெச்சுனாலும் வந்துருவாங்க பிரபு காரர் எல்லு ஜெயலட்சுமி அந்த அந்த 30 ఇచ్చினா அது இந்த அற்கத்துல மாடல பாயும் தானால அடின்னா என்னாறா పది రోజులు అవుతాను తిరగబట్టి మేము మధ్య త్వరగా మాకు తిందు భర్త లేక ఇబ్బంది అవుతుంది మేము పంట కూడ ఇక్కవాలా వేయకపోవాలా ఓ బస్సులు లంజ బసలు అని పెట్టి లంజ బాసల కొరకు ఇప్పుడు మమ్మల్ని దోశ పుచ్చుకుంటాము ఇది తీయని లేకుండా లేదని సబ్ చెప్పుకుంటాము ఇక ఇప్పుడు ఇచ్చేలా మరి కూప ఇప్పుడు ఎక్కడ ఇచ్చా ఇలేదు అలా తిరిగిపోవడాయి కదా మొన్న పోయిన నాలుగు వేల కింద వినిపోయినాం అప్పులేదు ఇప్పుడు లేదు ఇక వీలు చేయబట్టి ఇక జనాలు వేలు చీరలు కానీ పెట్టి ఇక్కడ చెరుపులు కానీ పెట్టి ఆడబెట్టి ఇక్కడ పెట్టి పెట్టి ఇస్తారు జనాలు ఏం కానీ కానీ పిండి బస్తాలకు రావండి మొత్తం పిండి బస్తా దొరుకుతా లేదు మాకు ఇన్ని రోజులు కేసర్లు ఉన్నప్పుడు మాకు ఈ బస్తాలకు తెలియదు లైనుకు లేవు ఇక ఇట్లా ఆయన వచ్చి ఆయన గెలిచి ఇంకా ఆడవాళ్ళకు ఇట్లా బోస పుచ్చుకుంటాడు ఏమన్నా అంటే బస్సులు పిరిపడ బస్సులు పాడ పెడితే పెట్టకుంటే బస్సులు పెడితే పెట్టకుంటే